అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
యూపీఐ పేమెంట్లు చేసేవారికి గుడ్ న్యూస్. యూపీఐ చెల్లింపులో డెలిగేటెడ్ వ్యవస్థను తీసుకురానున్నట్లు ఆర్బీఐ ఇవాళ ప్రకటించింది. దీని ద్వారా ఒక యూజర్ తన బ్యాంక్ ఖాతా నుంచి కొంత లిమిట్ వరకు మరొక వ్యక్తికి యూపీఐ లావాదేవీ చేసేందుకు అనుమతి ఇవ్వచ్చు. ఈ నిర్ణయంతో తమ బ్యాంక్ ఖాతా నుంచి సొంత కుటుంబ సభ్యులు యూపీఐ లావాదేవీలు చేసేలా వెసులుబాటు లభిస్తుంది. హైదరాబాద్లో గ్రామాల విలీనంపై కసరత్తులు. ఓఆర్ఆర్ లోపలున్న పట్టణాలు, నగరాలను హైదరాబాద్ మహానగరపాలక సంస్థలో విలీనం చేయాలన్న ప్రభుత్వ ప్రతిపాదనపై మున్సిపల్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఆయా గ్రామాలను ఎలా విలీనం చేయాలనే దానిపై అధికారులు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్. తన కుమారుడు నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం జరిగినట్లు నాగార్జున ప్రకటించారు. ఈరోజు ఉదయం 9:42 ఈ శుభకార్యం నిర్వహించినట్లు ట్వీట్ చేశారు. వారిద్దరూ జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని నాగాదేశ్వర్ ఆశీర్వదించారు. దేవుని ఆశీర్వాదం వాళ్ళకెప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. బంగ్లాదేశ్లో మైనారిటీలకు రక్షణ కల్పించాలి, ఓవైసీ. బంగ్లాదేశ్లో మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా మైనారిటీలను వారి ఆస్తులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత అక్కడి ప్రభుత్వంపై ఉందన్నారు. మరికొద్ది రోజులు జైల్లోనే కేజ్రీవాల్. లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సిబిఐ నమోదు చేసిన కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని రౌజ్ అవెన్యూ కోర్టు పొడిగించింది. దీంతో ఈ నెల 20 వరకు ఆయన తిహార్ జైల్లోనే ఉండనున్నారు. ఇవాళతో ఆయన కస్టడీ ముగియగా సిబిఐ అధికారులు కేజ్రీవాల్ను వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. భగవద్గీతను బిల్లుగీతగా సంబోధించిన బిత్తిరి సత్తి రవికుమార్పై హిందూ సంఘాలు ఫైర్ అయ్యాయి. వానరసేన జాతీయ అధ్యక్షుడు రామరెడ్డి ఫిర్యాదు మేరకు Hyderabad cyber crime police case నమోదు చేశారు. దీంతో బిత్తిరి సత్తి క్షమాపణ చెప్పారు. నేను సరదాగా వీడియో చేశా, అందులో అక్షర దోషం వచ్చింది. దీన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎవరైనా బాధపడితే క్షమాపణ కోరుతున్నా అని వీడియో రిలీజ్ చేశారు బిత్తిరి సత్తి. వాడివేడిగా లోక్సభ, రాహుల్ వాకౌట్. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై గురువారం లోక్సభలో అధికార విపక్షాల సభ్యుల మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. అవినీతి పరులైన బీజేపీ నేతల కోసమే కేంద్రం ఈ బిల్లును తెచ్చిందని ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ విమర్శించారు. బిల్లును కేంద్రం వెనక్కి తీసుకోవాలని లేదా స్టాండ్ కమిటీకి పంపాలని ఎంపీ సుప్రియా సూలే డిమాండ్ చేశారు. బిల్లుకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ సభ నుంచి వాకౌట్ చేశారు.
విపక్షాల డిమాండ్ను అంగీకరించిన కేంద్రం వక్ఫ్ చట్టం సవరణ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ప్రభుత్వం గురువారం లోక్సభలో ప్రవేశపెట్టిన ఈ బిల్లును ఇండియా కూటమిలోని మిత్రపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ప్రభుత్వ ఉద్దేశాలను కేంద్ర మంత్రి రివిజ్ వివరించే ప్రయత్నం చేసినా విపక్షాలు వెనక్కి తగ్గకపోవడంతో జేపీసీకి పంపాలని కేంద్రం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాల ప్రభావంతో విస్తారంగా వానలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ జిల్లాలను వర్షం ముంచెత్తింది. తూర్పుగోదావరి, ఏలూరు, విజయవాడ, పాడేరు విస్తారంగా వానలు కురుస్తున్నాయి. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నాయి. మరో 2-3 రోజులు వానలు కొనసాగుతాయని అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రంలో పలు అభివృద్ధి ప్రాజెక్టులకు సాయం చేయనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా మరో కీలక నిర్ణయంపై ప్రకటన చేశారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల పనుల కోసం ఈ ఆర్థిక సంవత్సరానికి 7,226 కోట్ల మొత్తం ఇచ్చేందుకు ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేశారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.